అబ్బో, చాలా బౌలర్లు అనమాట. కొంత వికెట్ తీసిన.
హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇది వచ్చేసి Tuesday and Monday and Tuesday రోజు వ్లాగ్ అండి. సో మండే రోజు మార్నింగ్ పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు అండ్ మా హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్ళారు. ఇక్కడ వచ్చేసి నేను ఒక స్వీట్ చేస్తున్నాను. semiyakesari ఉంటుంది కదా, సో ఆ స్వీట్ చేస్తున్నాను. బ్లాగ్ స్టార్ట్ చేసే ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
కొంచెం ఫుడ్ కలరు అండ్ కొంచెం ఇదేంటి సాఫ్రాన్, ఈ రెండు కూడా వాటర్లో మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నా. కొంచెం అయితే ఇది ఉడకనిద్దాము. ఒక five to six minutes time పట్టిద్ది మనం తీసుకునే సేమియా ఉడకటానికి.
ఇక్కడ ఎందుకు స్వీట్ చేస్తున్నాను అంటే యాక్చువల్గా కళ్యాణం చేపించాము కదా శ్రీరామనవమి. సో కళ్యాణం చేపించి సిక్స్టీన్త్ డే అనమాట, పదహారు రోజుల పండగ అంటారు కదా. సో దానికోసం అనేసి ఇక్కడ స్వీట్ చేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ అది ఆఫీస్కి వెళ్ళిపోయారు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కే, వర్క్ ఉందని. అందుకని చెప్పేసి ఇంకా టెంపుల్కి అట్లా కూడా ఏం వెళ్ళలేదు. వాళ్ళు వెళ్ళిన తర్వాతే స్టార్ట్ చేశాను ఇది కుక్ చేయటం.
షుగర్ వేస్తున్నా, ఒక కప్పు తీసుకున్నాను నేను సేమియా. సో ఒక కప్పుకి కొంచెం ముప్పావు కప్పు కన్నా కొంచెం ఎక్కువ వేస్తున్నా షుగర్. మరీ షుగర్ ఎక్కువైనా తినాలనిపించదు కదా, అందుకని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా షుగర్తో చేస్తే ఇష్టంగా తింటారు, కానీ షుగర్ తినకూడదు కదా మరి ఇంత ఇంత షుగర్. నేనైతే పిల్లలకి పాలలో కూడా షుగర్ వేయను, నార్మల్ ఉత్త పాలే తాగుతారు వాళ్ళు, అసలు ఏం వేసుకొని కూడా వేసుకోరు. సో ఇంక ఇంత షుగర్తో చేస్తే ఇంక రోజు ఇంత షుగర్ తిన్నారంటే కష్టం, అందుకే షుగర్ చెయ్యను. బట్ ఎప్పుడన్నా ఒక్కసారి, అది కూడా ఇయర్కి hardly two or three times కూడా చెయ్యను ఈ semiyakesari.
సో పాయసం అయితే ఈవినింగ్ అయ్యేసరికి పడేయాల్సి వస్తుంది. ఎంతో కొంతైనా పడేస్తున్నాము పాయసం. ఓన్లీ లంచ్లో కొంచెం తింటారు, తర్వాత వదిలేస్తున్నారు. ప్రసాదం చేసుకుని పారేస్తే బాగుండదు కదా, పారేయాలంటే ఇంకా మనసు ఒప్పదు. ఎక్కువ ఎక్కువ తిన్నా కష్టం కాబట్టి ఇంకా ఈసారి అయితే ఇంక ఇట్లా చేస్తున్నాను. ఇదైతే ఇష్టంగా తింటారు కదా అనేసి కొంచెం దీనిలో యాలకుల పొడి వేద్దాం, కొంచెం ఇలాచీ పౌడర్. ఇలాచీ వేస్తేనే స్వీట్స్లో మంచి స్మెల్ వస్తుంది కదా. మరీ మొత్తం గట్టిగా అయిపోయి చెమ్మంతా పోయిందా ఉంచుకోకండి. ఇంకా తర్వాత ఇంకా టైం గడిచే కొద్ది ఇంకా గట్టిగా అయిపోతుంది కదా. కొంచెం లూజ్ లూజ్గా ఉన్నప్పుడు ఆపేస్తేనే మంచిగా ఉంటుంది కదా. దీనిలో ఆల్రెడీ మనం ఇది వేసుకున్నాం కదా సాఫ్రాను, ఇది ఇదంతా వేసేసుకుందాం, మంచి కలర్ వస్తుంది. లేదు ఫుడ్ కలర్ వద్దు అనుకుంటే మీరు అవాయిడ్ చేయొచ్చు, లేకపోతే ఒక్క వన్ మినిట్ ఉంచి తీసేద్దాం. నేనైతే ఇంకా స్టవ్ ఆపేస్తున్నా. ఇది కొంచెం చల్లారేలోపు మనము దేవుడి దగ్గరది రెడీ చేసుకుందాము, ఓకేనా.
ఇంక ఇక్కడైతే నేను ఇంకా దేవుడి దగ్గర అది ఫ్లవర్స్ అవి ముందు రోజు పెట్టినవి అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ అయితే ఇంకా క్లీన్ చేసేసుకున్నాను మార్నింగే. సో ఇంక ఇప్పుడైతే కొత్తగా ఫ్రెష్గా ఫ్లవర్స్ అవి వేసేస్తే దీపారాధన చేసుకుంటున్నాను. యాక్చువల్గా మా ఇంట్లో అయితే సీతారాములది అది లేదండి, దేవుడి పటం లేదు. బట్ ఉన్న రిమైనింగ్ దేవుళ్ళందరికీ పెట్టేసుకొని అయితే ఇంకా దీపారాధన చేసుకుంటున్నాను. ఇంకా ఆల్రెడీ ఇంకా నేను పూజా రూమ్ వరకు అయితే తడిబట్ట పెట్టేసుకున్నాను. ఇంకా మెయిడ్ వచ్చేసి ఇంకా రిమైనింగ్ ఇల్లు అదంతా అయితే తను క్లీన్ చేస్తుంది.
నా పూజ అయితే అయిపోయిందండి. ప్రశాంతంగా అయితే దీపారాధన చేసుకున్నాను. ఏదో నాకు వచ్చినంతలో అయితే పూజ చేసేసాను. ప్రశాంతంగా అనిపించింది. ఇంకా టైం అయితే క్వార్టర్ టు టెన్ అట్లా అవుతుంది. ఇంక ఇప్పుడు వంట అది స్టార్ట్ చేసుకోవాలి. దీని తర్వాత ఒక మంచి స్ట్రాంగ్ టీ లేకపోతే కాఫీ తాగైతే ఇంక చిన్నగా అయితే కుకింగ్ స్టార్ట్ చేసుకుంటాను పిల్లలు వచ్చే లోపు అయితే. ఓకేనా? మన వ్లాగ్ అయితే కంటిన్యూ అయిపోతుంది, చూస్తూ ఉండండి. ఇంక ఇదైతే ఈవినింగ్ అండి. ఇంకా నేను ఆఫ్టర్నూన్ అదంతా ఏం షూట్ చేయలేదు. ఈవినింగ్ ఇంకా పిల్లలు బ్యాడ్మింటన్కి అది వెళ్ళిపోయారు. వాళ్ళు వాళ్ళని డ్రాప్ చేసి వచ్చిన తర్వాత యాక్చువల్గా నేను షార్ట్లో ఒకటి అప్లోడ్ చేశాను. క్లాత్ అండ్ వేస్ట్ క్లాత్ ఉంటాయి కదా, స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాగా ఆ మిగిలిపోయిన waste cloth and cardboard use చేసి ఒక వాల్ డెకోర్ ఒకటి చేసుకున్నాను. అది ఎలా చేశాను అన్న ప్రాసెస్ అయితే ఇక్కడ ఏం చూపించట్లేదు, అది షార్ట్లో ఉంది. ఎవరైనా చూడలేదు అంటే చూడండి, డెఫినెట్గా చాలా ఈజీగా అయిపోతుంది అండ్ పెద్ద టైం టేకింగ్ ప్రాసెస్ కూడా కాదు. అండ్ లుకింగ్ వైజ్గా అయితే చాలా బాగుంది. సో అది అది చేసుకున్నాను కదా, దాన్ని అయితే నేను ఇలా కిచెన్లో ప్లేస్ చేసుకుంటున్నాను. రిమైనింగ్ ఇంకా ఇంట్లో ఎక్కడా పెట్టుకోవట్లేదు, కిచెన్లోనే మంచిగా కనిపిస్తుంది కదా నాకు, ఎక్కువ టైం అక్కడే ఉంటాం కాబట్టి అని చెప్పేసి అక్కడ ప్లేస్ చేసుకుంటున్నాను. సో ఇంకా అదే చూసుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే ఇంకా స్టార్టింగ్ రెండు దగ్గర దగ్గర పెట్టేశాను కదా, సో నాకు ఇంకా లుకింగ్ వైజ్గా అట్లా బాగాలేదు, నచ్చలేదు. అందుకే మళ్ళీ దాన్ని తీసేసి అట్లా ఎలా బాగుంటుంది అనేసి అయితే చూసుకుంటున్నాను. ఇవి వేస్ట్ క్లాత్లు, ఏదో ఒక వేస్ట్ పీసెస్ ఉంటాయి కదా మన ఇంట్లో, ఏదో ఒక బ్లౌజ్ పీసెస్ మిగిలిపోయినవి కానివ్వండి, డ్రెస్ మెటీరియల్స్కి కొన్ని కొన్నిసార్లు బొటిక్ వాళ్ళైనా స్టిచ్చింగ్ చేసిన వాళ్ళైనా ఏదైనా మెటీరియల్స్లో మిగిలిపోతే క్లాత్లు అవి ఇస్తుంటారు. సో ఆ క్లాత్ అండ్ కార్డ్బోర్డ్స్ యూజ్ చేసి చేసుకున్నాను. సో ఇలా లో కాస్ట్ ఐటమ్స్తో మంచిగా మన కిచెన్ని కానీ మన ఇంటిని కానీ హ్యాపీగా అయితే మనకి నచ్చినట్లయితే డెకార్ చేసుకోవచ్చు కదా. సో ఇక్కడ ఒక ఫ్లవర్ షేప్లో అయితే పెట్టుకున్నాను. సిక్స్ చేశాను, సిక్స్ ఫ్రేమ్స్ అవి. దాని పక్కనే ఇంకా మా అబ్బాయి ఒకటి డ్రాయింగ్ చేస్తే ఒక సీనరీ ఉంటే అది కూడా పెట్టేసుకున్నాను. సో ఇంక చిన్నగా నీట్గా అనమాట డబుల్ సైడ్ ప్లాస్టర్ యూజ్ చేసి పెట్టుకుంటున్నాను. సో ఎలా అనిపించింది, బాగుందా? నాకైతే బాగుంది, బాగా నచ్చింది. కొంచెం క్లాసీ లుక్ కూడా ఉంటుంది. మీరు ఎలాంటి క్లాత్ యూజ్ చేస్తున్నారు అన్న దాన్ని బట్టి నేను ఇక్కడ అన్నీ కూడా కొంచెం ట్రెడిషనల్గా ఉండే క్లాత్లు యూజ్ చేశాను. లేదు అంటే మీరు కలంకారీ కానివ్వండి, ప్లెయిన్ కానివ్వండి, ఏదైనా ఒక ప్యాటర్న్ లాగా తీసుకొని అయితే చేసుకోవచ్చు. అన్నీ కూడా ఒకటే టైప్ క్లాత్ లాగా. ఇక నేను అన్నీ కూడా కొంచెం ట్రెడిషనల్ లుక్ ఉన్న క్లాత్లు యూజ్ చేశాను. సో దానికే అనమాట నీట్గా సెక్యూర్ చేసుకుంటున్నాను డబుల్ సైడ్ ప్లాస్టర్ యూజ్ చేసి. సో ఇక్కడ దగ్గరగా చూపిస్తున్నాను చూడండి ఫైనల్ లుక్ ఎట్లా ఉంది అనేసి. పక్కన జస్ట్ స్టిక్స్ ఉంటాయి కదా, ఆ స్టిక్స్, చాప్ స్టిక్స్ లాంటి పెద్దవి, సో అవి యూజ్ చేశాను అంతే. దీని తర్వాత అయితే నేను ఇంకా యాక్చువల్గా ప్లాంట్స్ కోసం అని చెప్పేసి కోకో పిట్ ఉంటుంది కదా, సో కోకో పిట్ తీసుకొచ్చాను. రీసెంట్గా మళ్ళీ ఇంకొక ప్లాంట్ తెచ్చుకున్నాను, అప్పుడు కోకో పిట్ కూడా తెచ్చాను. కొంచెం అవి వేస్తే కొంచెం ప్లాంట్స్ అనేది మంచిగా గ్రో అవుతాయి, హెల్తీగా స్ట్రాంగ్గా అని చెప్పేసి. సో ఇంకా తీసుకొచ్చి కూడా టూ డేస్ అవుతుంది, బట్ ఇంకొంచెం టైం ఉంది పిల్లల్ని పిక్ చేసుకోవటానికి అని చెప్పేసి ఇక్కడ నేను ఇంకా అన్ని ప్లాంట్స్కి అయితే కోకో పిట్ వేసుకుంటున్నాను. మీరు కోకో పిట్ యూజ్ చేయొచ్చు, లేదు అంటే ఇంట్లో మీరు కొంచెం న్యాచురల్గా అనుకుంటే మనం వెజిటేబుల్స్ అవి కట్ చేస్తాం కదా, కట్ చేసిన అవి ఉంటాయి కదా వెజిటేబుల్ పీల్ ఆఫ్ చేసినవి, అవి యూజ్ చేసుకోవచ్చు. కొంతమంది ఎగ్ షెల్స్ వేస్తారు, లేకపోతే బియ్యం కడిగిన నీళ్ళు కానివ్వండి, పప్పు కడుగుతాం కదా మినప్పప్పు అట్లాంటి వాటరు, అవి ఏవైనా యూజ్ చేసుకోవచ్చు కొంచెం ప్లాంట్స్ అనేది హెల్తీగా గ్రో అవటానికి. సో నేను ఇక్కడ ఇవన్నీ చూసుకుంటున్నాను. సో తర్వాత నేను ఇంకా ఆ రోజైతే ఏం షూట్ చేయలేదండి మండే రోజు. దాని తర్వాత ఇది ట్యూస్డే, ట్యూస్డే రోజు కూడా ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు అండ్ మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇది మార్నింగ్ టెన్ టెన్ థర్టీ ఆ టైంలో ఎక్కడ యాక్చువల్గా ఇక్కడైతే నేను ఇంకా మ్యాంగో జ్యూస్ చేస్తున్నాను. మా హస్బెండ్ రసాలు ఉంటాయి కదా మ్యాంగోస్, అవి తీసుకొచ్చారు ఒక డజను ఇంకా పైన అలా తీసుకొచ్చారు ఎక్కువ. సో అవి పాడైపోతున్నాయి, ఇట్లా మ్యాంగో లాగా తినాలి అంటే తినట్లేదులే అని చెప్పేసి. సో పాపం కరెక్ట్గా ఆఫ్టర్నూన్ క్వార్టర్ టు వన్కి అట్లా మంచి ఎండలో వస్తారు. సో మంచిగా కొంచెం జ్యూస్ లాగా ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, ఇంకా లంచ్ అది చేసుకున్న తర్వాత తాగుతారు కదా అని చెప్పేసి ఇక్కడైతే నేను జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను నేను రోజు అనుకుంటాను, అంటే వీడియో షూట్ చేసేటప్పుడు ఇంట్లో ఎవరూ లేకపోతే ఒరిజినల్ వాయిస్ ఒరిజినల్ సౌండ్స్ అట్లానే ఉంచేయాలి అని చెప్పేసి, బట్ ఎప్పుడు మర్చిపోతూ ఉంటాను. ఇక్కడ సాంగ్ ప్లే అవుతుంది. నేను ఎక్కువ వీడియో సాంగ్స్ కన్నా కూడా నేను ఎక్కువ ఆడియో సాంగ్సే ఎక్కువ చూస్తుంటాను. అవి కూడా నైంటీస్ ఆ టైంలో నా ఆడియో సాంగ్స్. ఇక్కడైతే ఏదో సాంగ్స్ అయితే ప్లే అవుతున్నాయి. సో ఇక్కడైతే నేను ఇంకా జ్యూస్ అండ్ కొంచెం పుల్లగా ఉన్నాయి, అంత కొంచెం తీయగా అండ్ పుల్లగా రెండు మిక్స్ అయినట్లు ఉన్నాయి అన్నమాట. అందుకే కొంచెం షుగర్ వేసుకున్నాను. లేదు అంటే మీరు స్వీట్ సరిపోతుంది అంటే వితౌట్ షుగర్ కూడా మంచిగా కొంచెం వాటర్ వేసుకొని చేసుకున్నామంటే కొంచెం హెల్తీగా కూడా ఉంటాయి ఆఫ్టర్నూన్ టైంలో. అట్లా కొంచెం చల్ల చల్లగా ఏదో ఒకటి తాగాలి తినాలనిపిస్తూ ఉంటుంది కదా. సో నేను ఇక్కడ బాటిల్లో అయితే కొంచెం ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేయదు కదా ఫ్రిడ్జ్లో, డోర్లో అయినా పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి ఇంకా బాటిల్లో పోసుకుంటున్నాను.
దాని తర్వాత అయితే ఇక్కడ నేను ఇంకా కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. వెజిటేబుల్స్ అయితే ఎక్కువ ఏం లేవు. ఒక క్యాప్సికము, ఒక రెండో మూడో ఆలు, ఒక రెండు టమాటాలు, అలా అన్నీ కూడా కొంచెం కొంచెమే ఉన్నాయి. ఏమైతే తెచ్చుకోలేదు ఈరోజు. సరే కదా అని చెప్పేసి ఇంకా ఆలు క్యాప్సికమ్ ఉంటుంది కదా, ఆలు క్యాప్సికమ్ కర్రీ చేస్తున్నాను. అదైతే కొంచెం ఆలుతో చేసిన ఏ కాంబినేషన్లో చేసిన ఏదైనా ఇష్టంగా తింటారు కదా అని చెప్పేసి ఇంకా ఆలు క్యాప్సికమ్ సబ్జీ అయితే చేస్తున్నాను ఇక్కడ. ఈ రెసిపీ కూడా నేను షార్ట్లో పోస్ట్ చేశాను. ఇక లాంగ్ వీడియోలో అయితే కర్రీ ప్రాసెస్ ఏంటి అన్నది అయితే చూపించలే, జస్ట్ కర్రీ చేస్తున్నాను ఇక్కడ అంతే. షార్ట్ చూసారు అంటే మీకు కర్రీ ప్రాసెస్ అది అర్థమవుతుంది. ఇక్కడైతే నేను చెప్పాను కదా షార్ట్ షార్ట్కి వీడియో తీసుకుంటున్నాను అనమాట. సో ఎలా ఉంటుంది రెసిపీ చేసేటప్పుడు ఎలా షూట్ చేసుకుంటాను అన్నది జస్ట్ ఊరికే ఊరికే మీతో షేర్ చేసుకుందాం కదా అనేసి చిన్న క్లిప్ యాడ్ చేస్తున్నాను. అక్కడ వచ్చేసి స్టవ్ పక్కనేమో అది షార్ట్ కోసం రికార్డ్ అవుతుంది, అండ్ ఇంకొక ట్రైపాడ్లో వచ్చేసి లాంగ్ వీడియో కోసం అప్లోడ్ చేసుకు లాంగ్ వీడియో కోసం షూట్ చేసుకుంటున్నాను. అంత ఈజీ అయితే ఏం కాదండి, జస్ట్ కెమెరా పెట్టేస్తే సరిపోతుంది కదా అనుకునేంత ఈజీగా. అది కరెక్ట్గా రికార్డ్ అవుతుందా లేదా, అది కనిపించిన ప్రజెంటేషన్ ఎలా ఉంది ఏంటి అన్నది ప్రతిదీ చెక్ చేసుకోవాలి. సో నార్మల్గా కుక్ చేసేదానికి ఇట్లా షూట్ చేస్తూ కుక్ చేసేదానికి డెఫినెట్గా ఎక్కువ టైం పడుతుంది. ఇక్కడైతే ఇంకా పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏం లేవు, చిన్న రెసిపీయే కాబట్టి ఈజీగా అయిపోతుంది. లేకపోతే అది కొంచెం డెకరేషన్ కోసం నీట్గా మీకు అవన్నీ బౌల్స్లో పెట్టి చూపించడము అట్లా చేస్తున్నప్పుడు కొంచెం ఇంకా కడగాల్సిన గిన్నెలు ఎక్కువ అవుతాయి, అదంతా కూడా ఎక్కువ టైం టేకింగ్ ప్రాసెస్ అవుతుంది. సో ఇక్కడైతే నేను ఊరికే సరదాగా మీకు చూపిద్దాం కదా అనేసి అయితే జస్ట్ ఈ చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఇంకా ఈవినింగ్ అండి. ఇంకా ఆఫ్టర్నూన్ అది ఏం షూట్ చేయలే, పిల్లలు వచ్చిన తర్వాత లంచ్ చేసేసారు. ఇంకా కొంచెం సేపు అయితే ఆఫ్టర్నూన్ ఏదో గేమ్స్ లాగా అట్లా ఆడుకొని బ్యాడ్మింటన్కి అట్లా క్లాసెస్కి అయితే వెళ్ళారు. ఇది వచ్చిన తర్వాత ఇంకా నైట్ డిన్నర్ అనమాట. ఇక్కడ డిన్నర్ వచ్చేసి నేను పెసరట్టు చేస్తున్నాను.
సో పిల్లలు ఏవో డ్రాయింగ్స్ ఏవో ఉంటే అది వేసుకుంటున్నారు. ఇంకా క్రికెట్ వస్తుంది కదా, ఇంక ఈవినింగ్ ఐపీఎల్ చూస్తూ డ్రాయింగ్స్ అవి వేసుకుంటున్నారు. వాళ్ళ డాడీ అయితే ఇంకా ఆఫీస్ నుంచి రాలేదు. కొంచెం సాల్ట్ అండ్ ఏంటి జీరా, జీలకర్ర ఉంటుంది కదా, జీలకర్ర అయితే కంపల్సరీ దోశ కానీ పెసరట్టు కానీ ఏం చేస్తున్నా అయితే ఫస్ట్ జీలకర్ర. మ్యాక్సిమం ఎక్కువ రెసిపీస్లో మా ఇంట్లో జీలకర్ర ఉంటుంది. నేను ఒప్పుకోవాలే కానీ మా ఆయన జీ ఏంటి ఇడ్లీలో కూడా జీలకర్ర వెయ్యాలి, వామ్ వెయ్యాలి అంటుంటారు. సో ఇక్కడ జీరా వేసేసి ఇంకా పిల్లలకైతే దోశ వేసి ఇచ్చానండి. ఇంకా నెక్స్ట్ డే అనమాట వాళ్ళకి లాస్ట్ వర్కింగ్ డే. తర్వాత నుంచి ఇంకైతే హాలిడేసే, ఫుల్ ఎంజాయ్గా ఉన్నారనమాట. Last working day last working day రేపటి నుంచి ఇక ఎవరు మమ్మల్ని ఆపలేరు అది ఇది అని చెప్పేసి. సో వాళ్ళైతే డిన్నర్ చేస్తున్నారు. ఇక్కడైతే నేను ఇంకా ప్లాంట్స్కి అయితే వాటర్ పోసుకుంటున్నానండి. సో మ్యాక్సిమం నేనైతే నైటే పోస్తాను వాటరు. అది కరెక్టో కాదో నాకు తెలియదు, చాలామంది ఎర్లీ మార్నింగ్ పోస్తుంటారు కదా, నేనైతే ఇంకా నైట్ పడుకునేటప్పుడు వాటరింగ్ చేస్తాను. దీని తర్వాత అయితే ఆ తిన్న గిన్నెలు ఏవైతే ఉన్నాయో అది కడుక్కోవటము ఇంక అంతే. దీని తర్వాత అయితే నేను ఇంకా పెద్దగా ఏం షూట్ చేయలేదండి. సో I hope ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింది అంటే డెఫినెట్గా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేస్తే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. మన వీడియోస్ అన్నీ కూడా every alternate days morning eleven o'clock upload చేస్తుంటాను. Family vlogs, cooking, stitching, organization, ఇంటికి సంబంధించిన ప్రతిదీ కూడా నాకు తెలిసింది మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. సో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారు అంటే ఛానల్ విజిట్ చేసి నచ్చింది అంటే మాత్రం డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎలా అనిపిస్తుంది అన్నది అయితే మీరు కమెంట్ ద్వారా చెప్తే ఈ వీడియో అన్నది ఎక్కువ మందికి రీచ్ అవ్వటానికి అండ్ నాకు కూడా ఇంకొంచెం ఎనర్జెటిక్గా వీడియోస్ చేయటానికి హెల్ప్ అవుతుంది. ఓకేనా? సో నాకైతే బయట స్లిప్పర్స్ ఉంటే అసలు నచ్చదండి నైటు. సో మ్యాక్సిమం ఉన్న స్లిప్పర్స్ అన్నీ కూడా నైట్ షూ ర్యాక్లో పెట్టేసుకుంటాను ఇట్లా. సో అంతేనండి ఈరోజు వీడియో. ఇంకొక మంచి యూజ్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much for watching. Take care. Bye.